ఆ సమయంలో వెళ్ళిపోతూ ధృతరాష్ట్రుణ్ణి సంజయుడు దూషణగా మాట్లాడి వెళ్ళాడు. ఆ దూషణగా మాట్లాడినటువంటి ఆ విధానము ధృతరాష్ట్రుడికి మనస్సును కలిచివేసింది. ఇక్కడ జాగ్రత్తగా నిశితంగా గమనిస్తే భయము మనకి సనత్సుజాతీయమనేటువంటి ధృతరాష్ట్ర సనత్కుమార సంవాదములో సనత్కుమారుడు ధృతరాష్ట్రకు ఒక మాట అంటాడు. ధృతరాష్ట్ర, నిన్ను భయపెడుతున్నటువంటిది నీ కుమారుల ఎడల నీ ప్రేమ కాదు సుమా, నీ కుమారులు చేస్తున్నటువంటి ఆ అన్యాయాన్ని నీవు సమర్థించాలనుకుంటున్నావు చూసావా, దాని వలన నీకేర్పడుతున్నటువంటి భయం ఏదైతే ఉందో భయమేవ ప్రథమ మృత్యు. ఆ భయమే నీకు ప్రథమ మృత్యువై తర్వాత నీవేం చెయ్యాలి అనేటువంటి ఆలోచన నీకు రానివ్వకుండా నిన్ను నిరోధిస్తోంది, జాగ్రత్తగా గమనించాలి నీవు అన్నారు ఆయన. అలా ఇక్కడ ఇంతటి మనోవ్యాకులతకి ధృతరాష్ట్రుడు లోనవడానికి కారణమేమిటి? ఇక్కడే మొట్టమొదటి ధర్మసూత్రం మనకి కనబడుతోంది. తాను, తనది, తనకు, ఈ మూడు ఆలోచనల చుట్టే ధృతరాష్ట్రుడి ఆలోచనంతా కూడా సాగుతూ ఉంటుంది. కొంతమేర భీష్ముడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడి యొక్క ఒత్తిళ్లకు తలొగ్గినప్పటికీ తన బిడ్డలపైన ఉన్నటువంటి మమకారాన్ని, తన భార్యకిచ్చినటువంటి మాటని కాదనలేనటువంటి ధృతరాష్ట్రుడి నిస్సహాయత, వదరబోతైనటువంటి సుయోధనుడి అహంకారానికి జవాబు చెప్పలేనటువంటి నిస్సహాయత, వారి అధర్మాలు చేస్తున్నప్పటికీ కూడా మాట్లాడనేటటువంటి అసక్తత, ఇవి ధర్మరాజుని బలహీనపరుస్తూ ముందుకు వెళుతున్నాయి. ఒకనాటికైనా తన బిడ్డలకి నీతి వాక్యాలు చెప్పాలి అనుకునేటువంటి ఆ ధృతరాష్ట్రుడి యొక్క ఆ మనస్థితి తన బిడ్డలనే ఉన్నత స్థితిలో చూడాలనుకునేటువంటి స్వార్థ స్థితికి ఎప్పుడైతే చేరిపోయిందో, చివరికి పాండవులు తన మాట వింటారు కదా, శాంతి వచనాలకు లొంగుతారు కదా, తన బిడ్డల కన్నా కాస్త మాటకి నిలబడేటువంటి వ్యక్తులుగా పాండవులకి పేరు ఉన్నది కాబట్టి పాండవులనే లొంగదీసుకోవాలనేటువంటి కుతంత్రంతో జరిగిన రాయబారము సంజయ రాయబారం. ఆ సంజయ రాయబారంలో సంజయుడికి కలిగినటువంటి చేదు అనుభవాన్ని తన మాటలతోటి ధృతరాష్ట్రుడి దగ్గర ఎప్పుడైతే అతను వ్యక్తపరిచాడో, ఏం జరిగిందో, తన బిడ్డలకు ఎక్కడ అపకారము జరుగుతుందో అన్నటువంటి ఆ భయము, ఆ మానసికమైనటువంటి వైక్లభ్యము అతను నిలబడనీయక ఆ రోజు రాత్రి విదురుడికి కబురు పెట్టాడు. ఇక్కడ ఈ విదురుడు ధృతరాష్ట్రునికి చేసినటువంటి ఈ హితబోధ కానీ, వారిద్దరి మధ్యన జరిగినటువంటి ఆ సంవాదము కానీ, దీనినే ఉద్యోగ పర్వంలో ఒక Viduranethi అనేటువంటి విశేష ధర్మ గ్రంథముగా మనకు అందించటం జరిగింది.